సర్వీస్ చేయండి, అయిపోతుంది, అది ప్రాబ్లం లేదు. కానీ దాని ద్వారా గొడవలకు రావాలి. ఎక్కడ కూడా మనం bind over last time bind over చేసినాం, మళ్ళీ బైండ్ ఓవర్ చేస్తాం, గొడవలు అయితే గొడవలు అయిన తర్వాత పోలీస్ క్యాంప్ పెట్టడం, మళ్ళీ మిమ్మల్ని పట్టుకురావడం, మళ్ళీ కేసులు పెట్టడం, మళ్ళీ తర్వాత మళ్ళీ సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత వాడు అమెరికా పోతాడు, లేకుంటే ఇంకెక్కడికో పోతాడు, కెనడా పోతాడు, దుబాయ్ పోతాడు, మళ్ళీ రాజీ పడతామని చెప్పి మళ్ళీ వచ్చి కూర్చొని మళ్ళీ డబ్బులు కట్టి రాజీ పడి ఇవన్నీ జనరల్గా అయ్యేవి. కానులే కన్విక్షన్లు అవుతున్నాయి, లైఫ్ కన్విక్షన్లు అయినాయి. ముదిగొండలు 3-4 ఊళ్ళో నేను వచ్చిన తర్వాత కూడా ఒక 3-4 ఊళ్ళలో లైఫ్ కన్విక్షన్లు అయినాయి. అయిన వాళ్ళు అడే పోయినారు, 50 లక్షలు కోటి రూపాయలు పొలాలు అమ్ముకొని ఇంకా తిరుగుతూనే ఉన్నారు హైకోర్టు. అంటే ఒకసారి కేసు అంటూ ఈ కేసు ఏ రకంగా పడుతుంది, ఎట్లా పడుతుంది అనేది మనకు కూడా తెలియదు. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మనకు ఇప్పుడు మన పేరు మీద ఎలక్షన్ అయినప్పుడు ఎవడో కొట్టుకుంటాడు, దాన్ని మనం ఒక్కనే ఆపుకుంటే అది ఇంకోటి అవుతుంది. వాడు చంపాలని కాదు, లేకపోతే కొట్టాలని కాదు. యాక్సిడెంటల్ కూడా చిన్న కర్ర తీసుకొని కోపం మీద కొడితే వాడు ఎదుటివాడు వీక్ ఉన్నాడు అనుకో, చనిపోవచ్చు, చేద్దాం గుద్దినా చచ్చిపోతాడు. అది పెద్ద రభస అవుతుంది. అది అయిన తర్వాత దాని మీద మళ్ళీ ఊరంతా అటో గ్రూప్ ఇటో గ్రూప్ అవుతుంది, లేకుంటే వర్గాలు అవుతాయి. ఇవన్నీ అయితే ఊళ్ళో ఉన్న మళ్ళీ మనం తిరగడం కష్టం. అంటే ఇవన్నీ మీరన్నీ చూసింటారు ఇవన్నీ. కాబట్టి అంటే ప్రతిసారి ఎలక్షన్ వస్తూనే ఉంది, పోతూనే ఉంది అని అటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ముందే చూసుకోవాలి లీడర్స్. ముందే మన క్యాడర్కి అందరికీ చెప్పుకోవాలి, ఏదన్నా కానీ మాట్లాడదాం, చేద్దాం, ఏదైనా వాడు తప్పు చేస్తే చెప్పండి, పోలీస్ స్టేషన్ పోదాం, లేకుంటే వాడిని ఏదైనా ఉంటే మాట్లాడదాం. అంటే హింస అనేది, లేకుంటే కొట్టడం అనేది, కొట్టడానికి కొట్టడం అనేది ఇవి సమాధానం అనేది మనం చెప్పొద్దు, వాళ్ళతో కూడా చేయించొద్దు. ఎందుకంటే పెద్ద మనుషులు ఎట్లాగో ఎక్కడ కూడా ఫీల్డ్లో ఉండరు, ఉండేదంతా కూడా తెలియనోడు, కొత్తోడు, గొడవ పడేటోడు ఏమంటాడు, అమాయకులు ఉంటారు. అంటే జనరల్ ఆవేశం మీద ఉన్నోడు, ఇప్పుడు కొత్తగా ఫీల్డ్లోకి వచ్చినోడు, సీనియర్లు ఎవరు కూడా గొడవ పోరు నాకు తెలిసి. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చినోడు వాడు లైఫ్ అండ్ డెత్ లాగా తీసుకుంటాడు. అది మీరు చెప్పాలి వాళ్ళకి, ఏంటంటే ఇది లైఫ్ అండ్ డెత్ ఘర్షణ కాదు, ఇది ఒక ఎలక్షన్, ఇది మనం పబ్లిక్లో సర్వీస్ చేసేందుకు పోతున్నటువంటి ఎలక్షన్. ఇది దీంట్లో మనం పోటీ చేస్తాము, పబ్లిక్ దగ్గర మంచిగా అనిపిస్తే ఓట్లు వేస్తారు, లేకుంటే లేదు. ఓడిపోతే ఇప్పుడు ఓడిపోతే నెక్స్ట్ టైం ఇంకోటి గెలుస్తాం. ఓడిపోవడం అనేది సహజం, గెలవడం అనేది సహజమే. ఇది ప్రజాస్వామ్యంలో రొటీన్ నడుస్తూనే ఉంటుంది. అని మీరు కొంచెం ఎగ్జాంపుల్ చెప్తే వాళ్ళు కూడా ఆవేశపడకుండా ఉంటారు. ఇది ఒకటి యాజ్ లీడర్స్ మీ అందరికీ నా యొక్క రిక్వెస్ట్. తర్వాత ఎలక్షన్ రోజు కూడా గుంపులు గుంపులుగా ఉండడం, ఎందుకంటే చిన్న ఎలక్షన్ మధ్యాహ్నం 1, 2 వరకు, 2 వరకు, 1 వరకు అయిపోతుంది, 2 నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ అనవసరంగా మనం వందల మందిని గ్యాదర్ చేసి ఆడ ఉంటేనే చిన్న ప్రతిదానికి వీడు అంటే ఓడిపోయిన గెలిచినోడు ఇది చేయడం, లేకుంటే అదేదో ఇంకేదో చేసినట్టు అన్ని మొత్తం హేళన చేయడం, ఇవి చేయడం వల్ల ఉన్నాయి గొడవలేదు. గెలిస్తే ఉందా ఉండాలా పోవాలా అయిపోతుంది. తర్వాత కౌంటింగ్ దగ్గర కూడా ఎవరిని కూడా గ్యాదర్ చేయకండి. ఓన్లీ లీడర్స్, మెయిన్ లీడర్స్ ఎవరన్నా కొంతమంది ఉంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరినీ ఉంటేనే తీసుకొచ్చి అక్కడ గ్యాదర్, మీకు కూడా ఖర్చు.
ఇప్పుడు ఆ ఖర్చు ఏదో మన ఊరి డెవలప్మెంట్ పెట్టుకోవచ్చు, మన ఫ్యామిలీ డెవలప్మెంట్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ అంటే చూస్తూనే మనం అందరూ ఎట్లా లాస్ అవుతున్నారు అనవసరమైన ఖర్చులు పెట్టి అనేది కాకుండా మన భవిష్యత్తు కోసం ఏం చేసుకోవచ్చు, గ్రామ భవిష్యత్తు కోసం ఏం చేసుకోవచ్చు అనేది నిర్ణయించుకొని పోండి. అంటే మనం ఖర్చు పెట్టే ముందు కానీ, లేకుంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు కానీ, అంటే అల్టిమేట్గా మాకు పోలీసుకు మాకు కావాల్సింది ఏంటంటే ఎలక్షన్ పీస్ఫుల్ కావాలి, మీరందరూ ప్రశాంతంగా ఉండాలి, మీరందరూ సుఖంగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం. సింపుల్ విషయం. మీరు సుఖంగా ఉంటే మేము సుఖంగా ఉంటాం. మీరు సుఖంగా లేకుండా, మీరు హ్యాపీగా లేకుండా మేము కూడా హ్యాపీగా ఉండం. ఎందుకంటే ఇది ఇంటర్ రిలేషన్, ప్రేమనే కాదు, జనరల్ మా నేచర్ బ్యూటీ అట్లా ఉంటుంది. నీ ఊళ్ళో నీకు మీరు లాండ్ ఆర్డర్ లేదనుకో, మీరు ఊరికే గొడవ పడుతుంటే ఎస్ఐ గారికి పని అవుతుంది, సిఐ గారికి పని అవుతుంది, లేకుంటే అడిగి రావాలి, మీరు చికాకు చేస్తారు, నాకు అన్యాయం జరిగిందని ఒక ఆయన అంటాడు, నాకు అన్యాయం జరిగింది ఒక ఆయన అంటాడు, లేకుంటే ఒక ఆయన అలిగేషన్ చేస్తాడు. ఇవన్నీ కూడా తలకాయ నొప్పే. మీరేమనుకుంటారంటే ఆ కేసే కదా అని అనుకుంటారు, కానీ ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ ఉండే ప్రెజర్ చూస్తే మీరు ఎవరు ఒకరోజు ఉద్యోగం చేయరు. మీరు ఎంతంటే వన్ సైడ్ వింటారు కదా, మీరు మేము టూ సైడ్స్ విని అక్కడ కూర్చుంటాం కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇదంతా కూడా అంటే చిన్న చిన్న విషయాలే, మీ అందరికీ తెలుసు, కానీ అయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఎలక్షన్కు గుర్తు చేస్తున్నాం, ఈసారి కూడా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే అందరు లీడర్స్ కూడా సీనియర్, నాకు అందరు తెలిసిన వాళ్ళే.